సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల 20 నుండి 30 తారీఖు వరకు హాస్టల్ నిద్ర కార్యక్రమాలు, సందర్శన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నిన్నటితో మా కార్యక్రమం అంతా ముగించుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఏఐఎస్ఎఫ్ నాయకత్వం అంతా కూడా హాస్టల్లో సందర్శించడం జరిగింది. ప్రధానంగా మా దృష్టికి వచ్చినటువంటి అంశాలు, హాస్టల్లో విద్యార్థులకు మంచినీటి వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మరుగుదొడ్లు సరిపడే ఏర్పాటు చేయాలని, రంగుబెడ్లు, దుప్పట్లు, గ్లాసులు విద్యార్థులకు ఇవ్వలేదని, అదేవిధంగా నెలవారీగా రావాల్సినటువంటి బిల్స్, మెయింటెనెన్స్ బిల్స్ ఇవ్వలేదని, అదేవిధంగా వార్డెన్లు ఖాళీలు, అదేవిధంగా కుక్కు, అటెండర్ కమా డిప్యూటర్ పోస్టులు కూడా ఖాళీలు ఉన్నాయి. శిథిల వ్యవస్థలో చాలా భవనాలు ఉన్నాయి. మేము సందర్శించిన సమయంలో విద్యార్థులకు మరి నిజంగా చాలా చోట్ల శిథిల వ్యవస్థలో ఉన్న భవనాలు కుప్పకూలిపోయే పరిస్థితి చూడడం జరిగింది. అదేవిధంగా చిన్న బియ్యాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి విద్యార్థులు అడుగుతా ఉన్నారు. ఇటువంటి ఈ అంశాలన్నీ కూడా మేము ఒక నివేదిక తయారు చేసుకోవడం జరిగింది. ఈ నెల ఇదంతా చేసిన తర్వాత 6వ తారీఖు కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగానే సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి పిలుపునిస్తా ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులు, అదేవిధంగా కస్తూర్బా పాఠశాల విద్యార్థులు, గురుకుల పాఠశాల విద్యార్థులు అంతా కూడా ఏదైతే మరి ఆ సమస్యలు ఉన్నాయో, హాస్టల్ సమస్యలు, వాటి పరిష్కారం కోసం ఏఐఎస్ఎఫ్ చేపడుతున్నటువంటి కార్యక్రమంలోకి పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విద్యార్థి లోకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 107, 108ను రద్దు చేయకుండా కొనసాగించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ 107, 108ను రద్దు చేస్తామని చెప్పారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారే డైరెక్ట్ గా చెప్పడం జరిగింది యువగళంలో, ఈ జీవో నంబర్ను రద్దు చేయాలి, దీనివల్ల నష్టపోతారు పేద విద్యార్థులు అని చెప్పడం జరిగింది. అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు ఏ సీట్లకు సంబంధించి 107, 108 జీవోలు రద్దు చేయకుండా కొనసాగించడం అనేది సరైనది కాదు. దీనివల్ల పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు ఇబ్బంది పడతారు. కాబట్టి వెంటనే ఈ 107, 108 రద్దు చేయాలి అని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.